మమ్మల్ని ఆశీర్వదించి పదకొండు మాసాల క్రితం ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మీ సహకారం అందించిన మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉండడమే కాదు, చెప్పిన ఆరు గ్యారంటీలే కాదు, చెప్పని కార్యక్రమాలు చేయాలనే పట్టుదలతో పనిచేస్తున్నాం. అందుకు ఉదాహరణ మూసీ లాంటి ప్రాజెక్టు మన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పలే. మూసీతోని నల్గొండలో దాదాపు ముప్పై నలభై లక్షల మంది, ఒకవైపు కింద ఫ్లోరైడు, పైన కోటి మంది హైదరాబాద్కి వెళ్ళి వచ్చే డ్రైనేజ్ కానీ ఇండస్ట్రీస్ వేస్టేజ్ కానీ దాంతో రంగారెడ్డి నల్గొండ పూర్తిగా ఎన్నో రోగాలు, తెలియని రోగాలు వస్తున్నాయి. క్యాన్సర్ కానీ, కాళ్ళ నొప్పులు కానీ రకరకాల రీసెర్చ్ చేసిన వాళ్ళు చెప్తున్నారు. ఇంత ప్రమాదకరమైన నది ఎక్కడ లేదని చెప్పి ప్రపంచంలో అందరూ చెప్తున్న మేధావులు చెప్తుంటే మన ఎన్నికల ముందు హామీ ఇయ్యలే, కానీ ప్రజల ఆరోగ్యం ముఖ్యం కాబట్టి ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాం. నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా ఒకటే మాటిస్తున్నాం, జరిగింది ఇంకా పది పది మాసాలే, పదకొండో మాసంలో ఉన్నాం. అందులో మూడు నెలలు ఎలక్షన్ కోడ్ వచ్చింది. మిగిలిన ఎనిమిది మాసాలనే ఇప్పుడు కళాకారులు కానీ, మా ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యేలు కానీ చేసిన పథకాలు చెప్పారు. కలెక్టర్ గారు క్లియర్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను ఒకటే మాటిస్తున్న మంత్రిగా జిల్లాకు చెందిన శాసనసభ్యులు, ఇద్దరు పార్లమెంటులు సభ్యులతో సహకారం, మరొక సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎస్ఎల్బిసి సొరంగం నుంచి మొదలు పెట్టుకొని శివన్నగూడెం కానీ, బ్రాహ్మణవెల్లెంల ప్రాజెక్టు కానీ, ఇంకా మిగిలిపోయిన బుర్యాని కాలువ, ధర్మారెడ్డి కాలువ, పిల్లాయిపల్లి కాలువలతో పాటు ప్రతి గ్రామానికి డాంబర్ రోడ్డు మండల హెడ్ క్వార్టర్ ఉండే వరకు, మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి జిల్లా హెడ్ క్వార్టర్కు డబుల్ రోడ్ వేసే విధంగా మా కార్యక్రమాలు రాబోతున్నాయని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మొన్ననే క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు, రాష్ట్రంలో రోడ్లన్నీ కూడా డాంబర్ రోడ్డుగా మారవాలి, ఎక్కడ మట్టి రోడ్డు ఉండొద్దని. మీకు ఇంకొక విషయం, నల్గొండ మున్సిపాలిటీతో పాటు ఇవాళ మిర్యాలగూడ మున్సిపాలిటీ కూడా దాదాపు నాలుగు వందల కోట్లతోని ఇవాళ పనులు నడుస్తున్నాయి. నేను ఒక మాట ఇస్తున్నా మీకు, నల్గొండ మున్సిపాలిటీతో పాటు నల్గొండ జిల్లాలోని మున్సిపాలిటీలకు వచ్చే ఎండాకాలం నాటికి రోజు తప్పించి రోజు ఇచ్చే మంచినీళ్ళ కార్యక్రమాన్ని ప్రతిరోజు కూడా మీకు కృష్ణా నీళ్ళు ఇస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా మాటిస్తున్నాం. ఎందుకంటే దాదాపు నల్గొండలోనే ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల వర్క్స్ నడుస్తున్నాయి. దాదాపు పదిహేను వాటర్ ట్యాంక్స్ అంటే పెద్ద రిజర్వాయర్స్, ఒక్కొక్కటి పది లక్షల కెపాసిటీ, పదిహేను లక్షల లీటర్ల కెపాసిటీతోని ఇలా స్లాబ్ లెవెల్కి వచ్చినాయి అన్ని. దాంతోపాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజు, ఇవన్నీ పూర్తి చేసుకుంటూ ఒకవైపు స్కిల్ సెంటర్ నిరుద్యోగ యువకులకు, ఐటీఐ చేసిన వారికి, పాలిటెక్నిక్ చేసిన వాళ్లకు కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఇరవై కోట్లతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కడుతున్నాం. ప్రతి కాలేజ్ పక్కకు ఇలా సెట్వి సంస్థ ఆధ్వర్యంలో వచ్చే నెల ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. నెలకు రెండు వేల మంది మహిళలకు కంప్యూటర్ కోర్సు కానీ, టైలరింగ్ కానీ, ఇంకా వివిధ రకాల మెకానిక్ కానీ ఆ కోర్సులన్నీ కూడా ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఆ సెంటర్ కూడా ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమాలే కాదు, మీ అందరికీ మళ్ళీ మాటిస్తున్నాం, మేము ఎక్కువ బంగారు తెలంగాణ చేస్తామని చెప్తలేము. మీ అందరినీ కూడా డబల్ బెడ్రూమ్ కట్టించి ప్రతి ఒక్కరికి కూడా కేజీ నుంచి పీజీ వరకు చదువుతామని చెప్పలేదు. కానీ ఇలా మా ప్రభుత్వం చెప్పని కార్యక్రమం మరొకటి, పేదవాళ్లకు వరంలాగా ప్రతి కాన్స్టిట్యున్సీలో రెండు వందల కోట్ల రూపాయలతోని ఇంటిగ్రేటెడ్
హలో,
హాస్టల్, కుల మతాలకు అతీతంగా ఎస్సీ, బీసీ, మైనార్టీ, ఓబీసీ అన్ని కులాలకు సంబంధించి ఒకటే కాంప్లెక్స్ లో ఇరవై ఐదు ఎకరాల స్థలంలో దాదాపు అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా ఇవి కట్టి అందులోనే క్రికెట్ స్టేడియం కానీ, డైనింగ్ హాల్ కానీ, ఇంకా ఇతర ఇండోర్ స్టేడియంతో పాటు లైబ్రరీ కూడా నిర్మించి చిన్నప్పటికెళ్ళే కుల మతాలకు అతీతంగా ఉండే విధంగా ఒక మంచి ఆలోచన మా ప్రభుత్వం, మా మంత్రులే కాదు మా ముఖ్యమంత్రి గారి పట్టుదలతో ఆ కార్యక్రమాన్ని చేస్తున్నాం.
అత్త రాలే రాలే మళ్ళీ చేస్తా అతను.
అందుకనే సోదరులారా, మీ అందరికీ కూడా అన్నీ తెలుసు, సోషల్ మీడియాలో అన్నీ చూస్తున్నారు, మీరు పేపర్లో చూస్తున్నారు. పది నెలల్లోనే ఇవాళ మీరు వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు కట్టే, నేను ఆ స్కీమ్ లాంచ్ చేసినప్పుడు ఓల్డ్ సిటీకి పోతే ప్రతి ఇంటికి వచ్చి బిల్లు చూపిస్తుంది నాకు, ఒక జీరో బిల్లు వచ్చింది సార్, నెలకు వెయ్యి రూపాయలు బిల్లు కట్టాలంటే నేను ఇంట్లో ఫ్యాన్ కూడా వేసుకోకపోతుంటే అని చెప్పి అలాంటి పథకాలు తీసుకొచ్చిన వాళ్ళం. ఇంకా నాలుగేళ్లలో చెప్పని కార్యక్రమాలు అప్పుడు మీరే చూస్తారు. నిజంగా మంచి పాలన ఎన్నుకున్నామని చెప్పి ఇందిరమ్మ పాలన వచ్చిందని సోనియా గాంధీ తెలంగాణ ఏ ఉద్దేశంతో ఇచ్చిందో ఆ ఉద్దేశాన్ని నెరవేరుస్తామని మీ అందరూ కూడా మాటిస్తున్నాం. ఆ రోజు ఇదే శ్రీకాంతాచారి మన నల్గొండ జిల్లా ముద్దుబిడ్డ ఎల్బీ నగర్ చౌరస్తాలో కాల్చుకొని మంటలల్లో అమ్మాన్లే జై తెలంగాణ అనుకుంటూ హాస్పిటల్లో మరణిస్తే నేను పోయి దగ్గరుండి చూసి మంత్రి పదవి రాజీనామా చేస్తే వీరేశం లాంటి ఎంతో మంది ఉద్యమకారులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ అందరం కొట్లాడితే తెలంగాణ వచ్చింది. సోనియా గాంధీ గారు ఇంతమంది పిల్లలు చచ్చిపోతున్నారు, నా భర్త చచ్చిపోతే ఇంట్లో ఎంత బాధ ఉందో నాకు అర్థమవుతుంది, నా అత్త నా నా కళ్ళ ముందే చచ్చిపోయింది, ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు పార్లమెంట్ మొత్తం పోయినా సరే తెలంగాణ పిల్లలు చావద్దని తెలంగాణ ఇచ్చింది తప్ప ఎవరో సాగు రోడ్ల తలకాయ పెడితే తెలంగాణ రాలే. ఒక ఆయన అంటాడు పెద్ద మనిషి, మేము తెలంగాణ కొట్లాడిపోయబట్టే ఇలా రేవంత్ రెడ్డి గారు సీఎం అయిందని. మీరు మాట్లాడే ముందు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. సోనియా ఆయన ఉన్నదే ఇద్దరు పార్లమెంట్ సభ్యులు. సోనియా గాంధీ లేకుండా తెలంగాణ వస్తుండేనా? కేంద్రంలో ఉన్నది యూపీఏ ప్రభుత్వం. సోనియా గాంధీ ఒక మాట చెప్పింది, తెలంగాణ ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానని చెప్పిన మాట కట్టుబడి ఇలా ఆంధ్రప్రదేశ్లో వార్డు మెంబర్ కూడా లేడు. పార్టీ ఇచ్చిన పార్టీగా మా మీద చాలా బాధ్యత ఉంది. పది సంవత్సరాలు గడిచిపోయినాయి, ఏడు లక్షల అప్పు మిగిలినాయి మన దగ్గర తప్ప ఎవరు బాగుపడలే. ఆ నలభై కుటుంబాలు బాగుపడ్డాయి. అందుకని మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధికారులకు కూడా చెప్తున్నాం, కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారుల వరకు మీకు పోయిన ఐదేళ్ళు ఒకటో తారీఖు ఎప్పుడన్నా జీతం వచ్చిందా మీరు ఆలోచించుకోరు. పదిహేను తారీఖు వస్తుందా, ఇరవై వస్తుందా, మీరు వాట్సాప్ మెసేజ్ చూసుకునేవారు. ముప్పై ఐదు ఏళ్ళు సర్వీస్ చేసే వాళ్ళకు పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. అలాంటిది ఇవాళ ఒకటో తారీఖు జీతాలు పెన్షన్ ఇస్తున్నాం. ఏడు లక్షల అప్పున్నా సరే పైసా పైసా దాచిపెట్టుకుంటూ ఇలా ఉచిత కరెంటు, ఉచిత బస్సు ఇవన్నీ చేసుకుంటూ నల్గొండ జిల్లానే ఏడు వందల కోట్ల ఆర్అండ్బి రోడ్లు చేస్తున్నాం. ఇవన్నీ చేసుకుంటూ ముందు ముందు మీ అందరు కూడా ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని ఉధృతం చేయబోతున్నాం. ప్రతి పేదవానికి ఇల్లు కట్టించే కార్యక్రమం. ఇకపోతే లాస్ట్గా ఇక్కడ పైన ఉన్న లతీఫ్ షా గుట్ట మీద పక్కకున్న వీర బ్రహ్మం గారి గుడికు ఘాట్ రోడ్ వేసి వచ్చే సంవత్సరం నాటికి పూర్తి చేసి నల్గొండలో టూరిజంతో పాటు అక్కడ దర్గాని దర్శించుకునే విధంగా ఇక్కడ పెద్దవాళ్ళు ఎక్కాలంటే అక్కడ అందరికి పోవాలని కోరిక, లక్షల మంది వస్తారు కానీ మెట్ల మీద ఎక్కలేకపోతున్నారు. దానికి కూడా వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అందుకని ఈరోజు మళ్ళీ చెప్తున్నా, ఆఫీసర్లకు చెప్తున్నా, మీరు మీ కష్టంతో మీరు చేసే పనితోనే ప్రభుత్వానికి పేరు వస్తుంది. మేము చేసే కార్యక్రమాలు ఏదైనా నిర్ణయం తీసుకున్నా మీరు అమలు చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ కూడా ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న మనం జరిగిన సంఘటన, ఏదైనా ఒక సంఘటన జరిగితే సాక్షాత్తు ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద దాడి చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో వచ్చిందంటే అధికారం పోయేసరికి ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నది. ఐఏఎస్ ఆఫీసర్ అంటే జిల్లా మెజిస్ట్రేట్, అలాంటి మేజిస్ట్రేట్ జిల్లా అధి ఐఏఎస్ ఆఫీసర్ని చంపాలనే ప్రయత్నంతో దాడి చేపించిందంటే నిజంగా బాధ అనిపిస్తుంది ఒక్కోసారి ఈ తెలంగాణ. అందుకనే సోదరులారా, మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా కలెక్టర్ గారికి, వారికి సహకరించిన అధికారులకు, మా మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ రమేష్ గారు, మోహన్ రెడ్డి గారికి, ఇంకా మా టీం అందరికీ కూడా, ముఖ్యంగా కలెక్టర్ గారు, నేను ఉదయం నల్గొండకు వచ్చిన, మళ్ళా ఆలేరు యాదగిరిగుట్టకు పోయినా, మళ్ళా ఈ ప్రోగ్రాం కోసం కలెక్టర్ గారు ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసింది కాబట్టి రావడం జరిగింది. మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కలెక్టర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్న అందరికీ నమస్కారం.
వెంటనే.